గత శతాబ్ది కాలంలో మన హీరోలు ఒక్కొక్కరుగా మార్కెట్ పరంగా తెలుగు రాష్ట్రాల బౌండరీలు దాటేశారు. మన స్టార్లలో సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో బాగా ఆడుతున్నాయి. కొందరు స్టార్లు విదేశాల్లో కూడా బాగా ఫాలోయింగ్ పెంచుకున్నారు. యుఎస్లో తెలుగు హీరోలకు ఎప్పటి నుంచో మార్కెట్ ఉంది. అయితే కొన్ని సినిమాలు ఎవరూ ఊహించని కొత్త మార్కెట్లో కూడా చొచ్చుకెళ్తున్నాయి. ఇలా తెలుగు సినిమాల మార్కెట్ ఓపెన్ అయిన దేశాల్లో జపాన్ ఒకటి. ఇక్కడ బాహుబలి సినిమా అదరగొట్టింది. దీని తర్వాత త్రిబుల్ ఆర్ ఇంకా పెద్ద విజయం సాధించింది. అక్కడ ఇండియన్ సినిమాలకు సంబంధించి అన్ని రికార్డును అది బద్దలు కొట్టేసింది. ఇవి రెండు రాజమౌళి సినిమాలే అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే బాహుబలి హీరో ప్రభాస్ నుంచి వచ్చిన చివరి సినిమా కల్కిని జపానీస్ లో అనువదించి బాగా ప్రమోట్ చేసి రిలీజ్ చేశారు. రిలీజ్ తర్వాత దాన్ని ఎవరో కూడా పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు జపాన్ లో తన అదృష్టాన్ని పరిష్కరించుకోవడానికి జూనియర్ ఎన్టీఆర్ రెడీ అవుతున్నాడు. తన చివరి సినిమా దేవర జపానీస్ లో మార్చి 28న రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలో టీం ప్రమోషన్లు మొదలుపెట్టింది. తాజాగా తారక్ జపాన్ అభిమానులతో ఆన్లైన్ లో వీడియో చిట్చాట్ చేశాడు. త్వరలోనే తారక్ జపాన్కు వెళ్లి సినిమాను ప్రమోట్ చేయనున్నారు. తారక్ త్రిబుల్ ఆర్ చేయడానికి ముందే జపాన్ లో కొంత గుర్తింపు సంపాదించాడు. అక్కడి నుంచి తన కోసం ఫ్యాన్స్ ఇండియాకు వస్తూ ఉంటారు కూడా. అయితే కల్కి లాంటి విజువల్ వండర్నే జపాన్ ప్రేక్షకులు పట్టించుకోని ఈ నేపథ్యంలో దేవరా లాంటి మామూలు సినిమా అక్కడ ఆశించిన ఫలితాన్ని అందుకుంటుందా అన్నది సందేహం. తారక్ అక్కడ మార్కెట్ పెంచుకోవాలనుకుంటే ఇంకేదైనా పెద్ద ఈవెంట్ మూవీతో వెళ్ళాలి. దేవరా తెలుగు ప్రేక్షకుల నుంచే మిశ్రమ స్పందన లభించింది. విదేశాల్లో సత్తా చాటేంత కంటెంట్ ఉన్న సినిమా అయితే కాదది. మరి బాహుబలితో వచ్చిన ఫాలోయింగ్ ప్రభాస్ కల్కి జపాన్ లో ప్రేక్షకులు చేరువ చేయలేకపోయిన నేపథ్యంలో త్రిబుల్ ఆర్ వచ్చిన ఫేమ్ ను ఉపయోగించుకుని దేవరాను తారక్ ఎంత మేర జపాన్ లో సేల్ చేయగలడో చూడాలి. ఎవరైనా కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe cine prapancham channel.
Content నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.